Hello everyone, welcome to our channel Kumari kitchen. చాలా ఈజీగా నిమ్మకాయ ఊరగాయ తయారీ విధానం. మంచి నిమ్మకాయల్ని మంచి గట్టికాయలు తీసుకోండి. ఇప్పుడు ఒక ఇరవై నిమ్మకాయలు తీసుకున్నట్లయితే ఇరవై నిమ్మకాయలని కట్ చేసుకొని ఇరవై నిమ్మకాయల్ని నిమ్మకాయల నుంచి పులుసు తీసుకోవాలి. చాలా ఈజీగా చిన్న పిల్లలైనా పెట్టేయగలరండి. అంత ఈజీగా నిమ్మకాయ ఊరగాయ పెట్టుకోవచ్చు. ఈ ఎండాకాలంలో మజ్జిగ అన్నంలో కానీ, పెరుగన్నంలో కానీ, సద్దన్నంలో కానీ దేంట్లో అయినా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా తింటూ ఉంటే ఇంకాస్త తినాలి అనిపించేంత టేస్ట్గా ఉంటుంది. దీని తయారీ విధానం తెలుసుకుందాము. ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని రెండు భాగాలు చేసుకోండి. ఇవి పదిహేను నిమ్మకాయలు, ఇవి పదిహేను నిమ్మకాయలు. వీటిని ముందుగా కట్ చేసుకోండి. నాలుగు ఒక నిమ్మకాయని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా నిమ్మకాయని ఒక్క కాయని నాలుగు దబ్బలుగా కట్ చేసుకోండి. ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని ఇందులో వేసుకోండి. మనం ఈ ఊరగాయ పెట్టుకున్న తర్వాత కంపల్సరీగా ఒక ఐదారు రోజులు మనము ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మనకి బూజు పడుతుందండి. మనము నాలుగు రోజులు ఐదు రోజుల పాటు ఒక గరిటె తీసుకొని మనము చుట్టూ కలిపెడుతూ ఉండాలి, బూజు పట్టకుండా. అప్పుడు మనకి ఈ ఊరగాయ అయితే సంవత్సరం పాటు మనకి నిలువ ఉంటుందండి, పాడవకుండా. మనం ఒక పది రోజులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఊరగాయ ముక్క గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు.
ఓ దీంట్లో రసం వస్తుంది.
ఇప్పుడు పదిహేను నిమ్మకాయల్ని మనం ఈ విధంగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు నిమ్మకాయని రెండు భాగాలుగా కట్ చేసుకొని నిమ్మ పులుసును పిండుకోండి. ఇలా కట్ చేసుకొని మనకి నిమ్మ దబ్బల్లో ఊట బాగా వస్తుందండి. రసము ఈ విధంగా పిండి మనము యాడ్ చేసుకున్నందువల్ల గుజ్జు గుజ్జుగా ఉంటుంది. ఊట మనం తినటానికి కూడా చాలా బాగుంటుంది. గింజల్ని వడకట్టుకొని నిమ్మ పులుసు మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మ పులుసు తీసుకోండి. నిమ్మకాయని రెండు హాఫ్గా చేసుకోండి.
ఇప్పుడు నిమ్మ పులుసుని ఇలా పిండుకొని ఇందులో నిమ్మ దబ్బల్లో ఇలా వేసుకోండి. ఈ నిమ్మ పులుసు వల్ల గుజ్జు బాగా వస్తుంది. ఇలా నిమ్మకాయ పులుసు వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకోవటం, నిమ్మ పులుసు వేసుకోవటం అయిపోయిందండి. ఇప్పుడు మంచి కలర్ఫుల్గా రావాలి అనుకుంటే ఒక స్పూను పసుపు వేసుకోండి. అలాగే కొలతల్లో అయితే ఒక చిన్న టీ గ్లాస్ నిండా సాల్ట్ వేసుకోండి. నేనైతే మామూలుగా ఉరామారిగ్గా వేసేస్తున్నాను, మీరు ఒక చిన్న టీ గ్లాస్ నిండా సాల్ట్ వేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ నిమ్మకాయని పైకి కిందకి బాగా ఎగరేయండి. మొత్తం సాల్టు పసుపు కలిసేలాగా ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టేసేయండి. మీకు ఇంపార్టెంట్గా చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు నిమ్మకాయల్ని నిమ్మ పులుసుని ఎవరైనా తీసి నిమ్మకాయ ఊరగాయ పెట్టగలరండి. కానీ ఇది బూజు పట్టకుండా మనకి సంవత్సరం పాటు మనకి నిలవ ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, ఈ నిమ్మకాయని రెండు రోజులకు ఒకసారి పైకి కిందకి గరిటతో కలుపుతూ ఉండండి, లేదంటే బూజు పడుతుంది. ఇది మనకి పది రోజులకి బాగా పక్కా ఊరిపోతుంది ఊరగాయ, మనం ఎందులోకైనా వాడుకోవచ్చు. దీన్ని పది రోజులు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనండి, ఇది ఊరిన తర్వాత మీకు చూపెడతాను. చూడండి, ఈ మంచి నిమ్మకాయ ఊరగాయ పెట్టిన తర్వాత పదిహేను రోజులు పడుతుందండి ఈ నిమ్మకాయ మనకి బాగా ఊరటానికి, మనం వాడుకోవటానికి. ఈ మంచి నిమ్మకాయ ఊరగాయ మనకి పైత్యం చేసినప్పుడు ఒక దబ్బని నోట్లో వేసుకొని సప్పరించినట్లయితే పైత్యం తగ్గుతుంది. ఈ సీజన్లో ఎండాకాలం సీజన్ కాబట్టి మనం పెరుగు వేసుకొని ఒక దబ్బ నంచుకొని తిన్నా మనకి చాలా మంచిది, పెరుగులో కానీ మజ్జిగలో కానీ. చూడండి, మనకి పదిహేను రోజులకైతే ఇలా బాగా ఊరుతుంది. మనకి ఊట కూడా చూడండి, చూడండి ఎంత బాగా వచ్చిందో దబ్బ కూడా చూడండి. ఇంతేనండి మంచి నిమ్మకాయ ఊరగాయ తయారీ విధానం. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. బాయ్.